దేవుని యందు మనం విశ్వాసం ఉంచి ఆయన వాగ్దానాలను ఎత్తిపట్టుకుని ఆయన నీతి న్యాయాలకు అనుగుణముగా మనం చేసే ప్రార్థనలకు దేవుడు తప్పక జవాబిస్తాడు. ఎందుకంటే అది దేవుని స్వభావానికి ఆయన సంకల్పానికి తగినదై ఉంటుంది కాబట్టి. అపోస్తుడైన యోహాను గారు ఒకటో యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో ఇలా అంటారు, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడలా మనమాయనను వేడుకొనినవి మనకు కలిగినవని మనం ఎరుగుదుము. ఆయనను బట్టి మనకేం ధైర్యం కలుగుతుంది? ఆయన చిత్తానుసారంగా ప్రార్థన చేస్తే ఆయన మన మొర ఆలకిస్తాడు. ఆయన చిత్తంలో ఉన్నవి మనం అడిగితే ఆయన మనకి ఇస్తాడు. మనం వేడుకున్నవన్నీ మనం పొంది ఉన్నామని మనం ఎరిగినట్లయితే అవి మనం పొందుకునే ఉంటాం. అదే విశ్వాసం. మీరు అడుగునవన్నీ పొందుకొని ఉన్నారని ఎరిగి ప్రార్థించండి అని అంటాడు ప్రభువారు. అంటే మన ప్రార్థనలు ఆయన చిత్తానికి అనుగుణముగా ఉంటే వాటన్నిటికీ ఆయన జవాబిస్తాడు, ఏది వదిలిపెట్టడు. అయితే అవి ఆయన చిత్తములో ఉన్నవా లేవా అని మనం ఎరిగి అడగాలి. మన ఇష్టాలకు అనుగుణముగా అడిగే ప్రార్థనలకు దేవుడు జవాబు ఇస్తాడని ఎవరైనా చెబితే ఎప్పటికీ మీరు నమ్మొద్దు, నమ్మకూడదు కూడా. మన ఇష్టాలకు అనుగుణముగా అడిగే ప్రార్థనలు ఎలా ఉంటాయి? అవి శరీరానికి సంబంధించినవై ఉంటాయి. కాబట్టి మన ఇష్టాలకు అనుగుణముగా అడిగే ప్రార్థనలకు దేవుడు జవాబు ఇస్తాడని ఎవరైనా చెబితే మీకు ఖచ్చితంగా మీరు నమ్మకూడదు. అయితే ఆయన చిత్తానికి అనుగుణముగా అడగటం ఎలా? bible మనకు పరిచయం లేకపోతే, ఈ వాక్యము మనకు తెలియకపోతే ఆయన చిత్తం ఏమిటో మనకు ఇప్పటికీ తెలిసేది కాదు. అయితే ఆయన కృపను బట్టి ఆయన చిత్తమంతా ఆయన ఈ పరిశుద్ధ గ్రంథంలో రాసి పెట్టి మానవులకు ఇచ్చాడు. మానవులకు ఆయన చిత్తాన్ని తెలియజేయుటలో ఏది ఆయన మరుగు చేయలేదు. ప్రతి విషయాన్ని కూడా నీ ముందు పెట్టాడు. అయితే మనం ఏం చేయాలి? ఆయన చిత్తం తెలుసుకోవాలి అంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కొంతసేపైనా ప్రతిరోజు ధ్యానించాలి. అప్పుడు ఆ వాక్యమును పట్టుకుని నమ్మకముతో నువ్వు ప్రార్థన చేయగలిగితే సహోదరి సహోదరుడా, ఆ ప్రార్థనలకు ఆయన తప్పక జవాబు ఇస్తాడు. ప్రతిరోజు మనం చేస్తున్న ప్రార్థనలకు వాక్యానుసారముగా వాడదగిన పదాలు, ఆయన సంకల్పాన్ని నెరవేర్చే వాక్యాలను మనం జోడించగలిగితే మన ప్రార్థనకు ఆయన ఇచ్చే ప్రతిస్పందన అద్భుతంగా ఉంటది. మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాము, అయితే అవి ఆయన చిత్తానుసారముగా లేకపోవటం వలన, ఆయన యందు మనం విశ్వాసం ఉంచకపోవడం వలన, ఆయన నీతి న్యాయాలు నీ ప్రార్థన వలన నెరవేర్చబడకపోవటం వలన నీ ప్రార్థనకు జవాబు రావడం లేదు. మనం ప్రతిరోజు చేస్తున్న ప్రార్థనకు ఆయన చిత్తాన్ని నెరవేర్చే కొన్ని వాక్యాలను మనం జోడించినట్లయితే మన ప్రార్థనకు ఆయన ఇచ్చే ప్రతిస్పందన అద్భుతంగా ఉంటది. వాటిలో కొన్ని మనం ఈరోజు చూద్దాం. ఒకటి ఏంటంటే, ప్రభువా నాకు వినిపింపుము అని ప్రార్థన చేయాలి. ఏమి వినాలి మనం? భక్తుడైన దావీదు అంటాడు, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము అని అంటాడు. మనం ప్రతి ఉదయము కూడా దేవుని వాక్యము వినాలి. bible ఇస్తున్న అతి గొప్ప స్టేట్మెంట్ ఏంటంటే, మీరు వినటం వలన మీకు విశ్వాసం కలుగుతుంది, మీరు విశ్వాసం ఉంచటం వలన దేవుని కార్యాలు చూస్తారు అని bible సెలవిస్తుంది. కాబట్టి bible సెలవిస్తున్నట్లుగా మనం ప్రతి ఉదయము ఆయన కృపావార్తను వినాలి. కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఉంటదన్నమాట. రెండవదిగా, ప్రభువా నాకు తెలియజేయుము. ఏం తెలుసుకోవాలి? ఆయన మార్గములను మనం తెలుసుకోవాలి. ఆయన చిత్తం ఏమిటో మనం వెరగాలి. అది తెలియజేయమని దేవుణ్ణి మనం అడగాలి. మూడవది, నన్ను విడిపింపుము. చాలా మంది అనే మాట ఏంటంటే, నేను ఈ మధ్య ప్రార్థన చేయలేకపోతున్నాను బ్రదర్, ప్రార్థనాత్మ ఇవ్వమని నా కొరకు ప్రార్థన చేయండి అని అంటుంటారు. నీవు ఉదయకాలమున ప్రార్థన చేయకుండా నిన్ను కొన్ని దురాత్మలు రాత్రి బంధించి పెట్టాయి. కాబట్టి నువ్వు ఉదయకాలము లేచి ప్రార్థన చేయలేకపోతున్నావు. కాబట్టి నువ్వు అడగాలి, ప్రభువా ప్రార్థన చేయకుండా నన్ను బంధించిన ఈ బంధకాల నుంచి నన్ను విడిపింపుము అని ప్రార్థన చేయాలి. నాలుగవది, ప్రభువా నాకు నేర్పుము. ఏమి నేర్చుకోవాలి? నాకు ప్రార్థన చేయడం ఎలాగో తెలియదు ప్రభువా, నాకు ప్రార్థన నేర్పుము అని అడగాలి. నాకు ప్రార్థన చేయడం రావడం లేదు బ్రదర్ అని చాలా మంది క్వశ్చన్ వేస్తూ ఉంటారు. దేవుణ్ణి అడిగితే నేర్పిస్తాడు. మనందరికీ ప్రార్థన వచ్చా? రాదు. అయినప్పటికీ ఈ ప్రార్థన స్వచ్ఛమైన ప్రార్థన, దేవుని చిత్తానుసారమైన ప్రార్థన, దేవుని నీతి న్యాయమును నెరవేర్చే ప్రార్థనను నేర్చుకోవాలి అంటే ఈ వాక్యాన్ని మనం ధ్యానించాలి. ధ్యానిస్తే ఆయన మనకు ప్రార్థన ఎలా చేయాలో నేర్పిస్తాడు. శిష్యులు వచ్చి అడిగారు, ప్రభువా నాకు ప్రార్థన చేయటం రాదయ్యా, మాకు ప్రార్థన నేర్పుము అని అంటే ఆయన వారికి పరలోకపు ప్రార్థన నేర్పించాడు. ఐదవది, ప్రభువా నన్ను నడిపింపుము అని ప్రార్థన చేయాలి. మనలో చాలా మందికి నడిపింపు రాదు, ప్రార్థనలో నడిపింపు రాదు, జీవితంలో కూడా ఎలా నడవాలో తెలియదు. ఎలా నడుచుకోవాలి, వాక్యానుసారంగా ఎలా నడుచుకోవాలి, పరిశుద్ధంగా ఎలా నడుచుకోవాలి, సహవాసంలో ఎలా నడుచుకోవాలి, నశించిపోతున్న ఈ లోకంలో దేవుని చిత్తానుసారంగా ఎలా నడుచుకోవాలో మనలో చాలా మందికి తెలియదు. అందుకే మనం అడగాలి, ప్రభువా నన్ను నడిపింపుము అని అడగాలి. ఆరవది, నన్ను బ్రతికింపుము.
చాలా మంది ఈ లోకంలో చచ్చిన వారి వలె ఉన్నారు. ఎలా చచ్చిన వారై ఉన్నారంటే వారు వాక్యములో చచ్చారు, ప్రార్థనలో చచ్చారు, విశ్వాసంలో చచ్చారు, పరిశుద్ధతలో చచ్చారు, చివరికి ఆత్మీయతలో చచ్చారు. చచ్చిన వారు ప్రార్థన చేయలేరు, చచ్చిన వారు వాక్యాన్ని చదవరు. ఒకప్పుడు ఆత్మీయతలో ఉన్నతమైన స్థితిలో ఉన్నవారే ఇప్పుడు చచ్చిన శవాల వలె ఉన్నారు. అందుకే భక్తులు అంటారు, చచ్చిన శవాలతో మీరు సహవాసం చేయొద్దు అని. ఒకవేళ నువ్వు చచ్చినట్లయితే ఏ విషయంలో చచ్చావు? ఆ విషయంలో బ్రతికింపమని అడగాలి. ప్రార్థన ఆత్మ లేక చచ్చి ఉన్నావా? నన్ను బ్రతికించుము ప్రభువా అని అడగాలి. ఏడవది, ప్రభువా నన్ను తప్పించుము. ఎస్, ప్రతిరోజు వేటగాడు వలె సాతానుగాడు నిన్ను వేటాడుతూనే ఉంటాడు. వాడు స్త్రీ ద్వారా పురుషుడికి ఉరి అడ్డుతాడు, పురుషుడు ద్వారా స్త్రీకి ఉరి ఒడ్డుతాడు, శత్రువుల ద్వారా ఉరి ఒడ్డుతాడు, అగ్ని బాణముల ద్వారా ఉరి ఒడ్డుతాడు, పాపముల ద్వారా ఉరి ఒడ్డుతూ ఉంటాడు. అందుకే నువ్వు ఎలా ప్రార్థన చేయాలి అంటే, ఒకవేళ నేను మాటల్లో చిక్కబడుతున్నానేమో తప్పించుము, చూపుల్లో చిక్కబడుతున్నానేమో తప్పించుము, క్రియల్లో చిక్కబడుతున్నానేమో తప్పించుము, నా ప్రవర్తనలో చిక్కబడుతున్నానేమో నన్ను తప్పించుము ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయాలి. ఎనిమిదవది, ప్రభువా నన్ను పరిశోధించుము. చాలా మంది అడగనిది పరిశోధించటం. దావీదంటాడు, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము. పరిశోధన లేనిదే పరిశుద్ధత రాదు. మూసలో వేయబడిన వెండి ఏడు మార్లు శుద్ధీకరించబడినట్లుగా, అగ్ని కొలిమిలో బంగారము శుద్ధీకరించబడినట్లుగా, నీకాయాసకరమైనది ఒకవేళ నాలో ఏమైనా ఉన్నదేమో అగ్నిని పరీక్షించినట్లుగా నన్ను కూడా పరీక్షించయ్యా అని నువ్వు అడగాలి. పరిశోధించు. పరిశోధించడం అంటే వెతకటం. ఏమైనా ఉందా, ఏమైనా ఉందా, ఏమైనా ఉందా, ఏమైనా ఉందా, ఏమైనా ఉందా? నా ఆత్మను, నా ప్రాణాత్మ దేహాలను నీకు అప్పగిస్తున్నాను ప్రభువా, నీ చిత్తానుసారముగా నన్ను పరిశోధించుము, పరిశీలించుము. ఇలా నువ్వు అడగగలిగితే నీ జీవితంలో ఇక శోధించటానికి ఏమీ ఉండవు. ప్రతి విషయంలో కూడా నీకు జయమే వస్తుంది. తొమ్మిదవది అడగాలి, ప్రభువా నన్ను పరీక్షించుము. ఇప్పుడు నువ్వు డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నావు, టెట్ ఎగ్జామ్ రాస్తున్నావు, అది ఒక పరీక్ష. ఈ పరీక్ష నీవు రాయకపోతే నువ్వు ఎలా పాస్ అవుతావు, ఎలా జాబ్ కొడతావు? నీ ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా పరీక్ష అనేది లేకపోతే నీ ఆత్మీయ జీవితంలో ఏడు మెట్లు ఎప్పుడు ఎక్కలేవు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే పరలోకానికి నువ్వు చేరగలుగుతావు. అందుకే ఈ మధ్య ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నప్పుడు కొన్ని పరీక్షలు వస్తాయి, రావాలి, నువ్వు అడగాలి. నువ్వు అడిగితే ఆయన నీ ముందు పెడతాను. ఇప్పుడు నీకు వచ్చేయన్నీ కూడా ఏంటంటే శోధనలు. ఎవడ ఇస్తున్నాడు అవన్నీ అంటే సాతానుగాడు ఇస్తున్నాడు. దేవుడిచ్చినప్పుడు అలా ఇవ్వడు. ఆయన ఎంతవరకు నువ్వు భరిస్తావో అంతే ఇస్తాడు. ఆయన ఏమంటున్నాడంటే సాధారణముగా మనుషులకు వచ్చేదే తప్ప నీకేమి ఎక్కువ రావటంలా, నువ్వు భ్రమపడుతున్నావు అంతే. సాతానుగాడు నిన్ను భ్రమపరుస్తున్నాడు. యేసయ్యలోకి రాకముందు నాకు ఏ కష్టాలు లేవండి, ఏ అనారోగ్యం లేదండి, ఏ సమస్య లేవని సాతానుగాడు నిన్ను భ్రమపరుస్తూ ఉన్నాడు. కొరింథీ పత్రికలో రాయబడిన మాట ఏంటంటే, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేది మీకు సంభవింపలేదు. సహోదరి సహోదరుడా, అయితే క్రీస్తునందు ఉన్న వారికట చూడండి, అదే వచనంలో ఉంటుంది, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనియ్యడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో వచ్చే ప్రతి పరీక్షను పాస్ అవ్వాలి అంటే సింపుల్, నన్ను పరీక్షించమని నీవే సరెండర్ అయిపోవాలి. శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, పరీక్షలు వచ్చినప్పుడు మనందరం ఏమంటామంటే తప్పించు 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 అని అడుగుతాం. నేనేమంటానంటే తప్పించు కాదు, వీటిని జయించే కృపనివ్వని అడగాలి. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తున్నా, తప్పిస్తే మీకేంటి ఉపయోగం? పరీక్ష రాస్తేనే కదా మీరు పాస్ అవుతున్నారో లేదో తెలిసేది. దేవుడట ఒక వ్యక్తిని హెచ్చించాలనుకున్నప్పుడట వాని జీవితంలో పరీక్షలు శోధనలు రావడానికి అవకాశం ఇస్తాడు. ఎందుకంటే ఆ వ్యక్తిని హెచ్చించాలని ఆయన ఆశపడుతున్నాడు కాబట్టి. అందుకే నీవే స్వయముగా అడగాలి, నేను ఒక గొప్ప నీ ప్రణాళికలో ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆశపడుతున్నాను కాబట్టి నన్ను ఈరోజు పరీక్షించు. ఈ రోజు నువ్వు పరీక్షల్లో పాస్ అయితే మార్కులు పడుతూనే ఉంటాయి. అందుకే ఈ తొమ్మిది విషయాలను ఎప్పుడు నీ జీవితంలో మర్చిపోమాకు. ఒకటి, ప్రభువా నాకు వినిపింపుము. రెండవది, ప్రభువా నాకు తెలియజేయము. మూడవది, ప్రభువా నన్ను విడిపింపుము. నాలుగవది, ప్రభువా నాకు నేర్పుము. ఐదవది, ప్రభువా నన్ను నడిపింపుము. ఆరవది, ప్రభువా నన్ను బ్రతికింపుము. ఏడవది, ప్రభువా నన్ను తప్పించుము. ఎనిమిదవది, ప్రభువా నన్ను పరిశోధించుము. తొమ్మిదవది, ప్రభువా నన్ను పరీక్షించుము. ఇలా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రతిరోజు అడగగలిగితే, ఇంకా చాలా ఉన్నాయి కానీ మెట్టుకి ఈ తొమ్మిది మాత్రమే నేను మీకు తెలియజేస్తున్నాను. ఇలా దేవుని సన్నిధికి వచ్చి మీరు అడగగలిగితే దేవుడు ఖచ్చితంగా మీ ప్రార్థనకు జవాబిస్తాడు. ఒక కుమారుని పోగొట్టుకున్న తల్లి ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తుందో, గూడు చెదిరిన పక్షి ఏ విధంగా అయితే తన గూడు కొరకు ఎదిగిద్దో, ఎడారిలో దారి తప్పిన వ్యక్తి ఏ విధంగా అయితే దారి కోసం ఎదుగుతాడో, అలాగా నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన యందు విశ్వాసముంచి ఆయన నీతి న్యాయములు జరిగించున్నట్లుగా ఆయన వాగ్దానాలు ఎత్తిపట్టుకుంటూ వాక్యానుసారముగా దేవుని చిత్తాన్ని ఎరిగి నువ్వు ప్రార్థన చేయగలిగితే, ప్రియా సహోదరి సహోదరుడా గుర్తుపెట్టుకో, ఆయన ఇచ్చే ప్రతిస్పందన అద్భుతముగా ఉంటది. నీ జీవితంలో నువ్వు చేసిన ప్రార్థనకి జవాబు రాలేదు అని ఎప్పుడు కూడా నువ్వు చెప్పు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చిత్తాన్ని, వాగ్దానాలని, నీతిని వీటన్నిటిని ఎరిగి ఆయన యందు పూర్ణ విశ్వాసముంచి మనం ప్రార్థన చేయగలిగితే మన ప్రార్థనను ఆయన తప్పక వింటాడు. దేవుడు తప్పక ఆయన చిత్తానుసారముగా చేసే ప్రార్థనను వింటాడు. నేను ఈ రోజు నుంచి ఆయన చిత్తానుసారముగా ప్రార్థన చేస్తాను అని విశ్వసించిన వారు ఒకసారి మీ చేతులెత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, లోకరక్షకుడా, సమస్తమును ఎరిగిన దేవుడా, మీకు స్తోత్రం. మాకు ప్రార్థన చేయటం ఎలాగో తెలియదు, నిజమే, మేము నమ్ముతున్నామయ్యా. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో తానే ఆత్మ మా పక్షమున ప్రార్థన చేయుట అయా మేము వాక్యము ద్వారా తెలుసుకుంటున్నాము. అయితే ప్రభువా, నీ యందు మాకు విశ్వాసత లేకపోతే, నీ యందు మేము విశ్వాసం ఉంచకపోతే ప్రభువా మా ప్రార్థనకు ఎన్నటికీ జవాబు రాదు అని నీ వాక్యము తెలియజేస్తుంది. మాకు విశ్వాసతనివ్వండి ప్రభువా. నీతి న్యాయములు జరిగించు ప్రార్థనను నేర్పించండి అయ్యా. నీ వాగ్దానాలను ఎత్తిపట్టుకొని వాక్యానుసారముగా నీ చిత్తాన్ని నెరవేర్చే ప్రార్థనను మాకు నేర్పించు ప్రభువా. ఈరోజు మాకు తెలియజేసిన ఈ ప్రార్థనను బట్టి మీకు స్తోత్రము నాయన. మేము నిత్యము విడువక ప్రార్థన చేసే కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. దావీదు కష్టకాలములో ప్రభువా తనకున్న పరిస్థితుల్లో చేసిన ప్రార్థనను విన్నావు, ఆలకించి ప్రభువా పదమూడు సంవత్సరాల తన శ్రమను తప్పించి ప్రతి పరీక్షలో తనను పరిశోధించి పరిశీలించి తెలుసుకొని ప్రభువా తాను ఎక్కాలనుకున్న సింహాసనాన్ని నువ్వు ఎక్కించి ఇప్పటికీ తన ద్వారా వాగ్దానాలు నెరవేరుస్తున్న గొప్ప దేవుడు. ఆ సత్య ప్రమాణం ద్వారా మాకిచ్చిన యేసుక్రీస్తును బట్టి మీకు స్తోత్రం. ఆ యేసుక్రీస్తు ద్వారా మాకిచ్చిన పునరుద్ధానమును బట్టి, నిత్య జీవమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ చేతులెత్తిన ప్రతి ఒక్క బిడ్డకి ఇటువంటి భాగ్యమును దయచేయమని.
ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలను మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నిరుద్యోగం నుండి విడిపించిన ఆయన మా బిడ్డలు ఉద్యోగం పొందుకున్నట్టుగా విశ్వాసముతో ఉండి ఆయన విజయాన్ని చూసేటకు కృప దయచేయండి. ప్రార్థిస్తుండగా వీరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయమని అడుగుతున్నాము. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, అయా అనేకమైన సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలు ఉన్నారు. యేసు నామమున వారు ప్రార్థిస్తున్నారు. విశ్వాసముతో వారు ముగించగానే నాయన వారి జీవితాలను కార్యాలు చేయుదువుగాక. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి నాయన. హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న వారికి ఆయన సంపూర్ణమైన స్వస్థతనివ్వండి నాయన. హార్ట్ అటాక్ ప్రాబ్లంతో బాధపడుతున్న వారికి అయా సంపూర్ణమైన స్వస్థతనివ్వమని అడుగుతున్నాం ప్రభా. అయా వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఘనమైన కార్యాలు చేయమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలాన్ని మా బిడ్డలకే ఉండండి. గర్భద్వారాలు తెరవమని అడుగుతున్నాము. బిడ్డలు చదువుకుంటున్నారు, చిన్న బిడ్డలయ్యా, జ్ఞానమునందు వయసునందు దేవునిదైందు మనుషులదైందు వర్ధిల్లుదురుగాక. విద్యావంతులుగా జ్ఞానవంతులుగా అయా నాయన అభివృద్ధి చెందుదురుగాక. ఆయన అయా మేము చేస్తున్న ప్రార్థనలన్నిటికీ నువ్వు ప్రతిఫలాన్ని ఇచ్చుదువుగాక. పరిశుద్ధుడైన తండ్రి అయా నాయన ఆత్మీయంగా ఆరోగ్యంగా ఆర్థికంగా మా బిడ్డలందరూ బలాన్ని శక్తిని పొందుకొందురుగాక. పరిశుద్ధుడా, రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందినట్లుగా కృప దయచేయండి. పరిచర్య చేస్తున్న బిడ్డలనైనా వారి పరిచర్యలో ముప్పదంతలు అరవదంతలు డేవిడ్ బ్రెనైడ్ గారి వలె నూరంతలు ఫలించుదురుగాక. పరిచర్యలో విజయాన్ని చూచుదురుగాక. పరిశుద్ధుడా, తలపెట్టే కార్యాలన్నింటిలో అవమానాలు చిత్కారాలన్నింటినీ జయిస్తూ నాయన ముందుకు కొనసాగి నెహెమ్యా వలె విజయాన్ని పొందుకుందురుగాక. ఆనాటి యూదుల వలె విజయవంతంగా వారి పనులు ముగించుదురుగాక. విజయాన్ని మా బిడ్డల ఖాతాలో వేయుదురుగాక. ఆత్మీయంగా ఆరోగ్యంగా ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యంగా నిత్యము నాయన నీ సన్నిధిలో కనిపెట్టుకుని ప్రార్థన చేసే కృపావరంతో మమ్మల్ని నింపండి, బలపరచండి. ప్రతి బలహీనత తొలగించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడివచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.